లిఖించబడి ఉంది. నరహత్య చేయవద్దు అని ఆజ్ఞ ఎందుకు ఇచ్చారు అని అంటే, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ప్రకారం నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎలయనగా దేవుడు తన స్వరూపములో నరుని చేసెను. అంతేకాదు, హింస మరింత రక్తపాతాన్ని సృష్టిస్తుంది అని తెలిసిన దేవుడు ఆ ఆజ్ఞను రూపొందించారు. వ్యభిచారం చేయవద్దు అన్న ఆజ్ఞ వెనుక అసలు ఉద్దేశం మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు అని స్పష్టంగా బైబిల్లో లిఖించబడి ఉంది. ఎందుకంటే వ్యభిచారం ఎన్ని పాపాలకి దారితీస్తుందో మనం చూస్తున్నాం. అలాగే వ్యభిచారం వల్ల ఎన్ని హానికరమైన రోగాలు మనిషి దేహానికి అంటుతున్నాయో, ఆ రోగాల వల్ల కుటుంబాలన్నీ కూడా ఎలా నాశనం అయిపోతున్నాయో మనం చూస్తున్నాం. ఈ రోజు.